బహుజనుల సకల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా దేశంలో మహోద్యమం నడిపిన గొప్ప యోధుడు కాన్షీరామ్ అని సామాజికవేత్త, దళిత బహుజనుల మేధావి డాక్టర్ జాడిరాజు అన్నారు. కాన్షీరామ్ మరణించినా ఆయన ఆశయం మాత్రం మరణించలేదని, దళిత బహుజనులు రాజ్యాధికార సాధనలో సంఘటితంగా ఉద్యమించవలసిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. మాన్యవర్ కాన్షీరామ్ 90వ జయంతిని పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెం బై జంక్షన్లో దళిత బహుజన ప్రజా సంఘాల నాయకులతో కలిసి మహనీయుల విగ్రహాలను శుభ్రపరిచి పూలమాలలతో నివాళులర్పించిన అనంతరం ఆయన మాట్లాడారు. సమాజంలో 85%గా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకు రాజ్యాధికారం దక్కాలన్న సిద్ధాంత భూమికతో దేశ రాజకీయాలలో బహుజన ప్రకంపనం సృష్టించిన గొప్ప వ్యూహకర్తగా కాన్షీరామును కొనియాడారు. రాజకీయాలు కార్పొరేట్ వ్యాపారంగా మారిన పరిస్థితుల్లో ఒక ఓటు ఒక నోటు అనే నినాదంతో దేశంలోనే పెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్కు ఒక సామాన్య మహిళ చమర్ శ్రీని 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఘనత పూర్తిగా కాన్షీరామ్ దక్కిందన్నారు. ఆయన ఆశయ సాధన కోసం రాజ్యాధికారం దిశగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, దళిత బహుజనులంతా సంఘటితంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
జై భీమా, జై భీమా, జై భీమా, జై భీమా. మా పూరి గుడిసె సురు మీద పొడిచె పొద్దు నీవయో మాన్య కాన్షి రామయ్య, పొడిచె పొద్దు నీవయో మాన్య కాన్షి రామయ్య. పూరి గుడిసె సురు మీద పొడిచె పొద్దు నీవయో మాన్య కాన్షి రామయ్య, పొడిచె పొద్దు నీవయో మాన్య కాన్షి రామయ్య. ఆకాశంలో నీలి జెండా ఎగురుతుంది చూడయో మాన్య కాన్షి రామయ్య, ఎగురుతుంది చూడయో మాన్య కాన్షి రామయ్య. ఆకాశంలో నీలి జెండా ఎగురుతుంది చూడయో మాన్య కాన్షి రామయ్య.
మాన్యవర్ కాన్షీరామ్ గారు రాజస్థాన్లో పుట్టి తన 29వ ఏట మరి డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి కుల నిర్మూలన అనే పుస్తకాన్ని ఒక 2-3 సార్లు చదివి నా జీవితాన్ని అంతా బహుజనవాదం కోసము, అంబేద్కర్ సిద్ధాంతం కోసము, బహుజనులకు రాజ్యాధికారం ఈ భారతదేశంలో రావాలని తన పెళ్లిని కాదని ఇంటిని వదిలిపెట్టిన మనిషి 72 సంవత్సరాల పాటు తన ఇంటికి వెళ్లకుండా తల్లి చచ్చిపోయినా కూడా ఈ భారత పౌరులందరూ, భారత బిడ్డలందరూ కూడా మా అమ్మ యొక్క సంతానమని తల్లి యొక్క ఫ్యూనరల్కు అటెండ్ కాకుండా బహుజనవాదాన్ని ప్రచారం చేశాడు. తండ్రి చనిపోయినా కూడా ఈ భారతదేశంలో ఉన్న యువకులందరూ కూడా మా తండ్రి యొక్క సంతానమే అని తండ్రి చనిపోయినా కూడా వెళ్లకుండా బహుజనవాదాన్ని ప్రచారం చేస్తూ ఆయన తన జీవితకాలం అంతా 72 సంవత్సరాలు, అంటే 29 సంవత్సరాలు 30 సంవత్సరాల్లో అంబేద్కర్ను చదివిన మనిషి ఈ భారతదేశం లోపట మహిళలకు రాజ్యాధికారం రావాలి. ఎందుకంటే భారతీయ తత్వం లోపట మహిళలు విపరీతమైనటువంటి చదువు వద్దన్నారు. మరి వింటే భారతదేశం లోపట కాబట్టి మరి మాయావతిని, కుమారి మాయావతిని ఒక లేడీని ఐఏఎస్ కోసమని చదువుతున్న లేడీని తీసుకొని 4 సార్లు మరి పెద్ద రాష్ట్రము దాదాపుగా 400 ఎమ్మెల్యేల స్థానం ఉన్న రాష్ట్రాల్లో 4 సార్లు తన కృషి ఫలితంగా మరి అటు కాంగ్రెస్ను ఒప్పించి బీజేపీని ఒప్పించి మరి ఒక మహిళకు ముఖ్యమంత్రి చేయడంలో తన జీవితాంతరం త్యాగం చేసిన గనుడు, మహానుభావుడు. ముఖ్యంగా ఈ దేశంలో ఏదైనా ఇష్యూ ఉన్నదనంటే, సమస్య ఉన్నదంటే బీసీల సమస్యనే భారతదేశ సమస్య అనే ఉద్దేశంతో మరి బోట్స్ క్లబ్లో ఢిల్లీ నడిబొడ్డున మరి విపి సింగ్ ప్రధానమంత్రిని ఒప్పించి 10,000 మందితో 45 రోజులు నిరాహార దీక్ష చేసి మరి మండల కమిషన్ లాగూ కరో నైతో కుర్చీ ఖాళీ కరో అనే నినాదంతో ఇవాళ బీసీ వాళ్ళు ఎవరైతే ఎడ్యుకేషన్లో కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, పాలిటిక్స్లో కావచ్చు 27% రిజర్వేషన్ పొందుతున్నారంటే బీసీల యొక్క రాజ్యాధికారం కోసము బీపీ సింగ్ను ఒప్పించి మరి 27% ఇచ్చినటువంటి ఘనతంతా మరి మాన్యవారు కాన్షీరాముది. కాబట్టి ఆయన ఆశయాల కోసము మనమంతా ఎంతో అంత కృషి చేసి బహుజన రాజ్యాధికారాన్ని తీసుకురావడానికి రేపు రాబోయే ఎలక్షన్లో బీసీల ఐక్యతతో ఏకమై బీసీల యొక్క పార్టీ పుట్టి మనమందరము నాయకత్వం చేయాలని కోరుకుంటూ.
కుల నిర్మూలన అనేటువంటి పుస్తకాన్ని ముందుకు పెట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం కావాలని చెప్పేసి ఆ రోజు ఉద్యమం చేసి మరి భారతదేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో ఒక దళిత మహిళను ముఖ్యమంత్రి చేసిన ఘనత మాన్యశ్రీ కాన్షీరామ్ గారికి దక్కిందని చెప్పేసి మనం ఈరోజు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలో కాన్షీరామ్ గారు ఆ రోజు అన్నాడు, నూటికి 90% మంది కూటికి లేని వాళ్ళు ఉన్నారు, కూడుంటే రాజ్యాధికారం మనదని చెప్పేసి కాన్షీరామ్ గారి మాట ఈ రోజు నిజంగా. దయచేసి మిత్రులారా, కాన్షీరామ్ గారు ఒక జాతికి ఒక కులానికి ఆద్యుడు కాదు, ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మహనీయుడు. నిజంగా దురదృష్టం ఏంటంటే ఈరోజు కాన్షీరామ్ గారు, పూలే గారు, చావు మహారాజ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇలాంటి మహనీయులందరూ కూడా కులాల కట్టగట్టి ఈరోజు వారు ఆ కులాలకు మాత్రమే నాయకుడు అని చెప్పేసి ఈరోజు చాలా మంది ఈ మహనీయులను గుర్తించకపోతే నిజంగా దురదృష్టకరం.
91 జయంతి సందర్భంగా డాక్టర్ రాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ యొక్క జన్మదిన వేడుకలను జరపడానికి వచ్చినటువంటి సోదరులు మట్టన్న గారు, తాళ్లపల్లి రవి, మరి మాలమానాడు, మాదిగ దండోరు అందరం కూడా మరి ఐక్యమై ఈరోజు జరుపుతున్నటువంటి ఈ యొక్క వేడుకలకు వచ్చినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాన్షీరామ్ గారు ఆయన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఏ విధంగానైతే మనకు అక్కడ దళిత మహిళను ముఖ్యమంత్రిగా చేయడానికి పోరాటం చేశాడు, ఆయన ఆదర్శంగా తీసుకొని మన రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా మనందరం ఐక్యమై రాజ్యాధికారం వైపు పయనించాలని సందర్భంగా
ఆనాడు మరి కాన్షీరామ్ గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు పూలే, పెరియార్ లాంటి మహానుభావులు ఏ కలలు కన్నారో బహుజనుల రాజ్యాధికారం అది త్వరలోనే రాబోతుంది. ఈయన 2026 లేదా 2031 వరకైనా ఖచ్చితంగా భారతదేశంలో బహుజనుల రాజ్యాధికారం వస్తుంది. ఎందుకంటే ఈ రోజే మరి అర్థమవుతుంది, పాలక వర్గాలన్నీ కూడా బీసీలను ఒక కరాపాకులాగా వాడుకుంటారు, ఎస్సీలను కరాపాకులాగా ఆడుకుంటారు. అందుకేంటంటే ఇలా మిర్యాలగూడ ఉదాహరణకి ఇలా అంబేద్కర్ భవన్ కట్టిరు, నేటి వరకు కూడా కనీసం ప్రారంభానికి నోసుకోలేదు. అందుకేంటంటే బీసీలంతా కూడా మరి ధర్నా, బీసీ భవనాన్ని కూడా గ్రంథాలయానికి ఇస్తామనంటే దానికి ధర్నా చేసి మేము ఇప్పించడం, దళిత బహుజనులు ఇప్పించడం జరిగింది. అందుకనే బీసీలు కూడా కాస్త ఆలోచన చేయండి. ఎందుకనంటే రాజకీయ పార్టీలు మనమంతరం కూడా 90% ఉన్న వాళ్ళంతా కూడా 1% ఉన్న చేతిలో పోయి బానిసలాగా ఉండొద్దు, బానిస సంఖ్యలు తెంచుకోవాలి. బహుజనుల రాజకీయ అధికారం కోసం పోరాడాల్సిన బాధ్యత ప్రతి దళితుని మీద, బహుజనుడి మీద ఉందని ఈ సందర్భంగా
ఏదైతే ఈ భారతదేశానికి ఒక మెసేజ్ ఏమిస్తున్నారంటే, ఇవాళ ఏదైతే కాన్షీరామ్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని కాన్షీరామ్ గారు అయ్యా మీరంతా ఐకమత్యంగా ఉన్నప్పుడే రాజ్యాధికారం సాధ్యమవుతుంది, సుసంపన్నమవుతుంది అని చెప్పి పెద్దలు చెప్పారు ఇప్పుడు. కానీ ఇవాళ ఇలా ఏదైతే ఈ దేశం కోసం, ఈ ఐకమత్యం కోసం, ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడినటువంటి మహనీయుల చరిత్ర తెలుసుకోకుండా ఇవాళ వాళ్ళని కులాలకు ఆయా జాతులకు అంటగట్టి ఇలా అవహేళన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ మీరు అనుభవిస్తున్నటువంటి ఫలితాలు అంతో ఇంతో అందుతున్నాయంటే ఈ మహనీయుల పుణ్యమే అని చెప్పేసి ఈ యొక్క మహనీయుల జీవితాలని పాఠంగా తీసుకొని మన యొక్క ఐకమత్యంగా ముందుకు వెళ్తే 100కి 95% ఉన్నటువంటి ఈ యొక్క సబ్బండ జాతులన్నిటి కూడా అధికారంలోకి వచ్చే అధికార అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు తెలియపరిచినందుకు వారికి వారి యొక్క జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ
మనకి ఏదైతే కాన్షీరామ్ గారు కలలు కన్నాడో, బహుజన రాజ్యం కావాలని ఏదైతే కలలు కన్నాడో అది కొంతవరకు సహకారం చేసి వెళ్ళిండు. అది కూడా మనం నిలబెట్టుకోలేకపోయినాం. కారణం ఏంటంటే వివిధ రకాలుగా పాలక వర్గాలు మనల్ని వివిధ రకాలుగా చెప్పి వివిధ రకాలుగా విభజించి ఈ రోజు అన్నదమ్ములకే పంచాయతీ పెడతా ఉన్నారు. ఈ రోజు అన్నదమ్ములకి అంటూ అన్నదమ్ములు కావాల్సినటువంటి రెండు వర్గాలకి పెట్టి పంచాయతీ పెట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నారు. దయచేసి అందరూ కూడా నాయకులు, మనం అందరం నాయకులం కాబట్టి ఆలోచన చేయాలి. ఎవరికి వాళ్ళు మనుషులు అనుకున్నటువంటి దిశగా మనం ప్రయాణించి
మరి కాన్షీరామ్ గారి బాటలో ప్రయాణిస్తే మనం రాజ్యాధికారం దిశగా పోతామని చెప్పేసి మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు అన్నారు. ఇందాక సైదులు చెప్పినట్టు 100కి 95% కూటికి లేని వాళ్ళు ఎవరు? మరి వాళ్ళంతా కలిస్తేనే కదా రాజ్యాధికారం వచ్చేది. కలవకుండా నాది అదే అని, నాది ఈ సంఘం అని, నాది ఆ సంఘం అని చెప్పేసి మనల్ని పైన ఉన్న రాజకీయ నాయకులను మనం విడగొట్టి, మనల్ని చెడగొట్టి రాజ్యాధికారానికి దూరం చేస్తుర్రు. మరి ఇప్పటికైనా బహుజన మేధావులు మేల్కొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు కలిస్తే మనం రాజ్యాధికారం దిశగా పోతామని తెలియజేస్తూ.
అతని కుటుంబాన్ని వదిలి ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, political power is the master of key doctor Babasaheb Ambedkar అన్నట్టుగా పొలిటికల్ పవర్ కావాలి, ఆ పవర్ తోటే కుల నిర్మూలన జరగాలని చెప్పే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా సైకిల్ యాత్ర చేసి ఒక దళిత మహిళని 4 సార్లు ముఖ్యమంత్రిని చేసి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సినటువంటి మాయావతిని అడ్డుకున్నటువంటి మనుధర్మ శాస్త్రవేత్తలను పాటిస్తున్నటువంటి అగ్రవర్ణ రాజకీయ పార్టీలు మరి ఇలాంటి పార్టీలని అణగదొక్కాలనే కుట్రలు పండుతా ఉన్నారు. ఎవడైనా భారత రాజ్యాంగాన్ని టచ్ చేయాలంటే 11 kV కరెంటును ముట్టుకున్నట్టే అవుతుంది. భారత రాజ్యాంగాన్ని మార్చాలన్నా, భారత రాజ్యాంగాన్ని టచ్ చేయాలన్నా, భారత రాజ్యాంగ నిర్మాత వారసులను ఎవడన్నా టచ్ చేయాలన్నా భయపడే విధంగా బహుజన రాజ్యాధికారం రావాలి. బహుజనులందరూ కూడా ఏకం కావాలి. బీసీలారా, మీరు రాజ్యాధికారం రావాలంటే ఇంత రాజ్యాధికారం 4 సార్లు ఎట్లా సాధించాడు కాన్షీరామ్ అనే విషయాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత బీసీల మీద, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, నిరుపేద, ఓసీ మహిళల మీద ఉన్నది.
ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు బహుజన వాదం తప్ప వేరే వాళ్ళు మాట్లాడేటోళ్ళు లేరు. ఎవరికి వాళ్ళు లాలుచిపడి దేశాన్ని నాశనం చేసేందుకే ఈ బీజేపీ పూనుకొని అందరినీ దళితులని కానీ బీసీలని కానీ ఈరోజు మేం గొప్ప మేం గొప్ప అనుకునే బీసీలు కూడా మీకు కూడా రోజులు వచ్చినాయి, చూసుకోండి. ఇక ఇప్పటి నుంచి కనీసం ఎస్సీలను విమర్శించేవారు ఇంతకుముందుకు ఇప్పుడు బీసీలను కూడా అదే స్థాయిలో చూస్తున్నారు. అందరం కలిసికట్టుగా చేసి బహుజనవాదాన్ని ముందుకు తీసుకుపోతే తప్ప మనకు రోజులు లేవు.
మహనీయులందరి జయంతులు చేస్తుంది. కాన్షీరామ్ గారి జయంతి మర్చిపోతుంది. ఈ సందర్భంగా ఓ బీసీ నాయకుడిగా ప్రభుత్వం మళ్ళీ వచ్చే సంవత్సరం కాన్షీరామ్ గారి జయంతి నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
సుమారు 20 ఏళ్ల క్రితమే బడుగు బలహీన వర్గాలు అందరి అన్ని కూడా కలిసి ఉండాలని రాజ్య స్థాపన సాధించిన వ్యక్తి. వారి అడుగుజాడలోనే బీసీ బిడ్డలు, బహుజన బిడ్డలు అందరూ కూడా అతిపెద్ద రాష్ట్రం అది ఎలా సాధించారు, వారి బాటలనే కూడా అందరూ కూడా రాజ్యాధికార దిశగా ప్రయాణించాలని, బీసీలన్నా వేరు, బడుగు బలహీన వర్గాలు వేరు, బహుజనులు వేరు కాదు, మనందరం ఐక్యమత్యంగా ఉంటే మన హక్కులు సాధించుకున్నాం.